ఈ మధ్యకాలంలో పప్పులో పాము, బిర్యానీలో బొద్దింకలు, పిజ్జా బర్గర్లలో పురుగులు రావడం చూశాం. ఇప్పుడు ఏకంగా క్యాడ్‌బరీ డైరీమిల్క్ చాక్లెట్లో బతికున్న పురుగు వచ్చింది. ఎంతో ఇష్టపడి chocolate day రోజు చాక్లెట్ కొన్న ఆ వ్యక్తికి చేదు అనుభవం ఎదురైంది. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
ఇటీవలి కాలంలో చాక్లెట్ తినేవారి సంఖ్య పెరిగిపోయింది. చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు chocolates పై ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతున్నారు. ఇక ఈ chocolates అన్నింటిలో cadbury అంటే పడి చచ్చిపోతుంటారు కొందరు. కానీ డిమాండ్పై కాన్సన్ట్రేషన్ చేసిన కంపెనీలు నాణ్యతను మాత్రం మర్చిపోతున్నాయి. దీంతో చాక్లెట్లలో పురుగులు రావడం కామన్ అయిపోయింది. తాజాగా అలాంటిదే ఒక ఘటన హైదరాబాద్లో చోటు చేసుకుంది. రాబిన్ అనే ప్రయాణికుడు ఈ నెల తొమ్మిదిన chocolate day సందర్భంగా అమీర్పేట్ మెట్రో స్టేషన్ సమీపంలో ఉన్న రత్నదీప్ స్టోర్ నుంచి ఓ క్యాడ్‌బరీ డైరీమిల్క్ చాక్లెట్ను కొన్నాడు. దాన్ని ఓపెన్ చేసి చూడగా అందులో బతుకున్న పురుగు కనిపించింది. ఆ పురుగు చాక్లెట్పై పాకుతూ కనిపించింది. ఇది చూసిన ఆ వ్యక్తి ఒక్కసారిగా షాక్ గురయ్యాడు. వెంటనే అతను వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ప్రస్తుతం ఈ వీడియో వైరల్గా మారింది. ఇక ఈ విషయంపై ఆ వ్యక్తి జీహెచ్ఎంసీకి ఫిర్యాదు చేశాడు. అమీర్పేట్ మెట్రో స్టేషన్లో చాక్లెట్ కొన్నట్లు తెలిపాడు. ప్రొడక్ట్స్ క్వాలిటీ, ఎక్స్పైరీ విషయంలో తనిఖీ చేస్తున్నారా, ఇలాంటి వాటికి ఎవరు బాధ్యత వహిస్తారంటూ ప్రశ్నించాడు. దీంతో జీహెచ్ఎంసీ వెంటనే స్పందించింది. దీని గురించి ఫుడ్ సేఫ్టీ టీం దృష్టికి తీసుకెళ్లామని, దీనిపై చర్యలు తీసుకుంటామని జీహెచ్ఎంసీ బదులిచ్చింది.